నువ్వు దేవుని దగ్గర ప్రార్థన చేస్తే నీ కుమార్తె కుటుంబాన్ని దేవుడు కడతాడు. దేవుడే ప్రతి ఇల్లును కట్టేవాడు. ఈ రోజున చాలామంది ఎంత అభివృద్ధి పొందినా భార్య తెచ్చిన డబ్బుతో ఇల్లు కట్టాలని కొంతమంది అనుకుంటూ ఉంటారు. అది చాతగానితనం. బలము, శక్తి, ఆరోగ్యం, ఉద్యోగం ఉన్న వ్యక్తి తన భార్య తీసుకొచ్చి ఇచ్చిన డబ్బుతో ఇల్లు కట్టాలని ఎప్పుడు అనుకోడు. కట్నాలు కానుకలు ఏమీ ఆశించడు. వారికి లేకున్నా నాకు పెట్టాలి అనే బుద్ధి ఒక పురుషునిలో ఉండడానికి వీలు లేదు. తమ కుమార్తెని ఒక వ్యక్తికి ఇచ్చి వివాహం చేసి వారికి కలిగింది ఎలాగైనా తన కుమార్తెకు పెడతారు, బహుమానాలు ఇస్తూ ఉంటారు. వారికి చాతగాని స్థితి చూసి వారి దగ్గర నిలువు దోపిడీ చేసినట్లుగా నాకు డబ్బు కావాలని అడగడం అనేది ఇది దేవుని చిత్తం కాదు. బలవంతంగా వారి దగ్గర డబ్బు అడిగి తీసుకోవడం దేవుని చిత్తం కాదు. అలాంటి వారు దేవుని ఇల్లు కట్టేవారు కారు, దేవుని సామ్రాజ్యంలో వారు ఉండేవారు కాదు.